హాయ్, హలో, నమస్తే. సంధ్యా టీవీ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను ఎంతగానో ఆదరిస్తూ నా వీడియోలు చూస్తున్న మీ అందరికీ, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే ఇంకా నాకు సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఇప్పుడు మనం చూస్తున్నాం భారత రాజ్యాంగంలోని రాజ్యాంగ పరిషత్తులోని ప్రముఖ మహిళల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సరోజిని నాయుడు, ఈమె భారతదేశ తొలి మహిళా గవర్నర్గా ఉత్తరప్రదేశ్కు పనిచేశారు. విజయలక్ష్మి పండిత్, ఈమె భారతదేశ తొలి మహిళా రాయబారి, యుఎన్ఓ సాధారణ సభకు పంతొమ్మిది వందల యాభై మూడులో తొలి మహిళా అధ్యక్షురాలిగా పనిచేశారు. రాజకుమారి అమృత్ కౌర్, ఈమె కేంద్ర ప్రభుత్వంలోని తొలి మహిళా క్యాబినెట్ మినిస్టర్ మినిస్టర్గా ఆరోగ్య శాఖను నిర్వహించారు. దుర్గాబాయి దేశ్ముఖ్ రాష్ట్ర పరిషత్తులో ఆంధ్ర ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించిన వారు మరియు ప్రముఖ సంఘ సంస్కర్త. హన్సా మెహతా, ఈమె రాజ్యాంగ పరిషత్తులోని అఖిల భారత మహిళా సభకి ప్రతినిధిగా పనిచేశారు. రాజ్యాంగ నిర్మాత, రచయిత, పితామహుడు, ఆధునిక మనువు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అభివర్ణించేవారు. ఫిలిన్ చిత్తు రాజ్యాంగం నిర్మాత సలహాదారులు అని బెంగాల్ నరసింహారావును అభివర్ణించేవారు. బిఎన్ రావు రాసిన చిత్తు రాజ్యాంగం రెండు వందల నలభై ఆర్టికల్ను పదమూడు షెడ్యూళ్లను కలిగి ఉంటుంది. రాజ్యాంగం పరిషత్తు రాజ్యాంగ రచనకు విషయక నిర్ధారక విషయం నిర్ణయక కమిటీలను మొత్తం ఇరవై ఐదు కమిటీలు ఏర్పాటు చేసింది. ఈ కమిటీలన్నిటిలోనూ అతిపెద్ద కమిటీ రాజ్యాంగ సలహా సంఘం. ఈ కమిటీ ఇరవై నాలుగు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడున సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షతను యాభై నాలుగు మందితో సభ్యులతో ఏర్పాటు చేశారు. రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసిన కమిటీలలో అతిపెద్ద ముఖ్యమైన కమిటీ రాజ్యాంగ ముసాయిదా కమిటీ. ఈ కమిటీ అధ్యక్షులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు దీనిలోని సభ్యులు A Krishnaswami Iyengar, N Gopalaswami Ayyangar, K N Muni Muni Syed Saadulla, B L Mittal, D P Khaitan, నోట్ పాయింట్, బిఎల్ మిట్టల్ గారి దీర్ఘకాలిక అస్వస్థత వల్ల ఎన్ మాధవరావు గారు, డిపి ఖైతాన్ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో చనిపోయినందున టిటి కృష్ణమాచార్యులు గారు రాజ్యాంగ ముసాయిదా కమిటీ నందు చేరారు. రాజ్యాంగ పరిషత్ కమిటీ బ్రేటింగ్ కమిటీ అనగా ముసాయిదా committee chairman doctor B R Ambedkar. Steering committee సారథ్య సంఘం మరియు నియమావళి కమిటీ అనగా రూల్స్ రూల్స్ కమిటీ చైర్మన్గా doctor Babu Rajendra Prasad. States committee, union continental committee, union powers committee చైర్మన్గా జవహర్లాల్ నెహ్రూ. అడ్వైజర్ కమిటీ అనగా సలహా సంఘం పోర్టబుల్ పవర్స్ కమ్యూనిటీ అనగా రాష్ట్రాల అధికారాలకు కమిటీకి చైర్మన్గా Sardar Vallabhbhai Patel. Sub committee sub community of ministries అనగా అల్పసంఖ్యాక వర్గాల వారికి ఉపసంఘానికి chairman H C Mukherjee. Sub committee of fundamental rights ప్రాథమిక హక్కుల ఉపసంఘానికి chairman J P Kripalani. Ad hoc committee of supreme కోర్టుకి chairman S Varadachari Iyer. S Varadachari Iyer Iyer గారు రాజ్యాంగ పరిషత్తుకు సభ్యుడు కాడు. రాజ్యాంగ పరిషత్ వివిధ వర్గాల వారికి ప్రాతినిధ్యం వహించిన వారు. ఐఎన్సి అనగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి ప్రాతినిధ్యం వహించిన వారు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్. అఖిల హిందూ మహాసభకి దీనికి ప్రాతినిధ్యం వహించిన వారు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. భారతీయ క్రైస్తవులు దీనికి ప్రాతినిధ్యం వహించిన వారు హెచ్సి ముఖర్జీ. అఖిల భారత ముస్లింలకు ప్రాతినిధ్యం వహించిన వారు మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్. ఆంగ్లో ఇండియన్లకు ప్రాతినిధ్యం వహించిన వారు ఫ్రాంక్ యాంథోనీ. పరాసిక్కులకు ప్రాతినిధ్యం వహించిన వారు డాక్టర్ హెచ్సి మోదీ. అఖిల భారత షెడ్యూల్ కులాల సంఘాల వారికి ప్రాతినిధ్యం వహించిన వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అఖిల భారత జమీందారులకు మహా సంఘానికి ప్రాతినిధ్యం వహించిన వారు దార్బంగ్ మహారాజ్. అఖిల భారత మహిళా సంఘానికి ప్రాతినిధ్యం వహించిన వారు మహిళా హెన్సా మెహల్. తొమ్మిది పన్నెండు పంతొమ్మిది వందల నలభైన రాజ్యాంగ పరిషత్తు తొలి సమావేశం జరిగింది. ఈ రోజున రాజ్యాంగ పరిషత్తు తాత్కాలిక తొలి అధ్యక్షుడిగా సచ్చిదానంద సిన్హా ఆయన ఎన్నిక స్వాతంత్రం వచ్చినప్పుడు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షుడైన జేవి కృపాలాన్ని ప్రతిపాదించాడు. ఆయన ఫ్రాన్సీ సంప్రదాయ పద్ధతి ఎన్నికయ్యారు.
పదకొండు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఆరున రాజ్యాంగ పరిషత్తులో శాశ్వత అధ్యక్షుడిగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఎన్నికయ్యారు. నోట్ చేసుకోండి. రాజ్యాంగ పరిషత్ ఉప అధ్యక్షులు హెచ్సి ముఖర్జీ, విటి కృష్ణమాచార్యులు. భారతదేశంలో ప్రణాళికా సంఘానికి తొలి ఉపాధ్యక్షుడు బిడి జెట్టి. కేంద్ర కేబినెట్ పూర్తికాల అధ్యక్షుడిగా నియమించిన తొలివాడు విడి కృష్ణమాచార్యులు. పదమూడు పన్నెండు పంతొమ్మిది వందల నలభై ఆరున చారిత్రక లక్ష్యాలు, ఆశయాలు, తీర్మానాలు నెహ్రూ రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టారు. నెహ్రూ లక్ష్యం ఆశయాల నిర్మాతగా వర్ణిస్తాడు. ఈ లక్ష్యాలు ఆశయాల నిర్మాతను రాజ్యాంగ పరిషత్తు ఇరవై రెండు ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడున ఆమోదించింది. ఈ లక్ష్యం ఆశయాల తీర్మానంలో ప్రవేశపెట్టిన ఆశయాలు నాలుగు. అవి న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సార్వభౌమత్వం. వీటిని ఆధారంగా రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగ ప్రవేశికను రూపొందించారు. రాజ్యాంగ ప్రవేశిక ఆధారంగా భారత రాజ్యాంగం, భారత సంవిధానాన్ని రూపొందించారు. రాజ్యాంగాన్ని ఆధారం చేసుకొని పార్లమెంటు ప్రజా సంక్షేమం కోసం సాధారణ చట్టాలను రూపొందిస్తుంది. ఈ లక్ష్యాలు, ఆశయాలు తీర్మానాన్ని నెహ్రూ గారు మనం ప్రజలకు చేసిన ప్రతి ప్రతిజ్ఞ అని అభివర్ణించారు. కెఎం ముని ఈ లక్ష్యాలు, ఆశయాలు తీర్మానాన్ని భారత జాతి జాతక చక్రమని అభివర్ణించారు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో ఈ రాజ్యాంగం గురించి, వీటిలో ఈ సమావేశంలో ఈ సందర్భంగా వీటన్నిటిని గురించి నేను చెప్తున్నందుకు తప్పులు ఉంటే, ఏమన్నా పొరపాట్లు ఉంటే క్షమించాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుసు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మటుకు మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంతవరకు నేను ముందుకు రాగలను. అంతవరకు నెక్స్ట్ రాజ్యాంగ ప్రవేశం అనే దాంతో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు. జై భీమ్.